కనీస సదుపాయాలు ఇవ్వాలి. అదే సమయంలో ఇంటికి దగ్గరగా స్కూల్ ఉంటే ఆడపిల్లలను కూడా స్కూలుకి పంపించే పరిస్థితి వస్తారు. నేను అడుగుతున్నా, ఈరోజు 3 కిలోమీటర్ల అవతల స్కూల్స్ ఉన్నాయా లేదా అని అడుగుతున్నా. చిన్న పిల్లల 3వ తరగతి పిల్లలు 3 కిలోమీటర్లు పోవాలంటే, ఆడపిల్లలు పోవాలంటే పోయే పరిస్థితిలో ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీనివల్ల నాణ్యత పెరగల. ఇంకో పక్క టీచర్లు లేరు, చదువు చెప్పే పరిస్థితి లేదు. ఏదో మాట్లాడితే ఇంగ్లీషు మాటలు మాట్లాడతారు తప్ప, ఈయన రాకమునిపే ఇంగ్లీష్ తెలుసు మనకి, ఈయన పుట్టుకతో మనకేం ఇంగ్లీష్ రాలా. ఇలాంటి తప్పుడు మార్గాలతో ఒక్క ఛాన్స్ అని వచ్చాడు. అదే చివరి ఛాన్స్ అయ్యే అవకాశం ఉంది. ఆ రోజు తండ్రి లేని బిడ్డ అన్నాడు, ఒక ఛాన్స్ అన్నాడు, తల మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. వచ్చిన తర్వాత పిడిగుద్దులు గుద్దులు. నేను అడుగుతున్నా, ఎవరైనా మీలో బాగుపడ్డారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఈ రాయలసీమ మాట్లాడితే రాయలసీమ గురించి మాట్లాడతాడు. నేను కూడా రాయలసీమ బిడ్డనే, ఈ గడ్డ మీదనే పుట్టా.